Hi, hello, welcome to Nanamma vantakalu. ఇవాళ నేను ఏం చేస్తున్నానంటే మనము మునగాకు ఎండుమిర్చి చింతపండు వేసి పచ్చడి చేసుకుందాం, రోటి పచ్చడి. ఈ మునగాకు ఇప్పుడు చాలా బాగా వస్తుంది కదా, నేను దానికి ఏమేమి పడతాయి, ఎట్లా చేసుకోవాలనేది చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది, హెల్త్ వైజ్ కూడా చాలా మంచిది. మునగాకులో చాలా ఔషధ గుణాలు ఉంటాయి, మనకు చాలా మంచి హెల్త్కి. అందుకని నాకు మునగాకు తెచ్చుకున్నాను, అందుకే చేస్తున్నాను. ఇప్పుడు మీరు కూడా చూడండి ఏమేమి పడతాయి అనేది చూపిస్తాను ఇప్పుడు నేను. ఇదిగోండి మెయిన్ ఇంగ్రీడియంట్ మునగాకు. నేను అంతా తెంపి కడిగి పెట్టేసుకున్నాను, ఇట్లా ఇప్పుడే కడిగాను. ఇది ఫ్రెష్గా మనకెంత అవసరం ఉంటే అంత తీసుకోవచ్చు, ఇది కొలత అని ఏముండదు. దీనికి తగ్గట్టుగా మనము ఎండుమిర్చి నేనైతే ఒక 25 గ్రామ్స్ అట్లా తీసుకున్నాను ఎండుమిర్చి. ఇవి కొంచెం కారం తక్కువే ఉన్నాయి. ఇవి మనం తినేదాన్ని బట్టి, మనం కారం తక్కువ తింటే తక్కువ వేసుకోవాలి, ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోవాలి, ఎవరి టేస్ట్ని బట్టి వాళ్ళు. దీనికి ఇదిగో చింతపండు ఎంత మనం దీని క్వాంటిటీని, మిరపకాయల క్వాంటిటీని బట్టి వేసుకోవాలి. దాంట్లోకి కొన్ని పల్లీలు, వెల్లుల్లి, ఇంకా సాల్ట్, చింతపండు వేస్తున్నాం కదా, కొంచెం బెల్లం వేసుకుందాము. ఇది కూడా మీరు బెల్లం వద్దనుకుంటే అవాయిడ్ చేయొచ్చు, కానీ చింతపండు పులుపు విరగాలి అంటే ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. కొంచెమైనా కొందరు కొంచెం ఇష్టపడే వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, లేకుంటే కొద్దిగా ఇంత ముక్క వేసుకున్నా సరిపోతుంది, అది ఇష్టము. ఇంకా కొంచెం కరివేపాకు. ఇప్పుడు మనము ఇట్లా ఇవన్నీ వేయించుకోవాలి. ఇప్పుడు ఈ పల్లీలు, మిరపకాయలు, మునగాకు, ఇంకా చింతపండేమో కొంచెం నీళ్ళు పోసి మనం వేడి చేసుకుంటే తొందరగా మెత్తగా అయిపోతుంది. అది చేసుకుందాము. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని అవన్నీ చేసుకుందాం. ఇదిగోండి ఇప్పుడు ఈ పల్లీలు వేసుకున్నాను, నేను స్టవ్ ఆన్ చేసుకున్నాను. కొంచెం శనగపప్పు వేస్తున్నాను, పచ్చి శనగపప్పు ఒక 2 టీ స్పూన్లంతా. ఒక 2 టీ స్పూన్లు మునగపప్పు, ఇవి కొంచెం వేగాక జీలకర్ర, కొన్ని మెంతులు వేసుకుందాము.
ఇట్లా కొంచెం మంట తక్కువ పెట్టుకొని వేయించుకోవాలి ఇవన్నీ. ఇదిగోండి, ఈ చింతపండులో కొన్ని నీళ్ళు పోసి నేను ఈ సైడ్కు స్టవ్ ఆన్ చేసుకొని పెట్టుకుంటున్నాను. కొద్దిగా వేడైతే బాగుంటుంది, మనకు చట్నీ కూడా ఖరాబ్ అవ్వదు. ఆ నీళ్ళు వేడైతే చింతపండు మెత్తగా అవుతుంది తొందరగా వేడి చేసుకుంటే. చూసిందా, ఇవి వేగుతున్నాయని మంచి స్మెల్ వచ్చేస్తుంది. ఇప్పుడు మనం ఇందులో కొంచెం జీలకర్ర వేసుకుందాము, ఒక హాఫ్ టీ స్పూను. ఒక పావు టీ స్పూన్ మెంతులు. ఇవి వేగితే దీంతో పాటు పౌడర్ అవుతాయి కదా, మంచి స్మెల్ ఉంటుంది దీనికి పచ్చడికి. ఏ రోటి పచ్చడైనా మెంతులు జీలకర్ర వేసుకొని పౌడర్ రెడీగా ఉంటే పౌడర్ వేసుకోవాలి, లేకపోతే ఇట్లా వేయించేసుకుంటే సరిపోతుంది. ఇవి వేగిపోయి వేరే ప్లేట్లకు తీసేసుకుందాం ఇవి. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకుందాం, ఒక 2 టీ స్పూన్లు అంత వేసాను. ఇప్పుడు ఎండుమిర్చి వేసి వేయించేసుకుందాం. ఇది సిమ్లో పెట్టి వేయించుకోవాలి, లేకపోతే మిరపకాయలు మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇదిగో చూసిండ్రు, వేగిపోయినాయి మంచిగా. మనం ఈ బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు ఇంకొంచెం ఆయిల్ వేద్దాము. ఈ మునగాకు వేయించుకుందాం.
ఇందులో కొంచెం కరివేపాకు వేస్తున్నా. ఇది కొంచెం తాలింపులో ఉంచుకుందాం మనం. దీంట్లో కొంచెం సాల్ట్ వేద్దాం మనం. ఒక హాఫ్ టీ స్పూన్ వేసాను. ఇప్పుడు దీన్ని మూత పెట్టేద్దాం. మూత పెట్టేసి సిమ్లో పెట్టి ఒక 2 నిమిషాలు వేయించుకుందాం. ఇదిగో చూసిండ్రా, మంచిగా వేగిపోయింది. ఇప్పుడు నేను స్టవ్ ఆపేస్తున్నాను. ఇంకా ఇది కొంచెం చల్లగా కావాలి. చల్లగా అయినాక అన్నీ గ్రైండ్ చేసేసుకుందాం మనం. ఇప్పుడు ఇవి పొడి చేసుకుందాం పల్లీలు ఇవి. మిరపకాయలతో వేస్తే కొంచెం తొందరగా పొడి కాదు. ఇది ఫస్ట్ ఇది పౌడర్ చేసుకుందాం. ఇదిగోండి, ఇది పౌడర్ అయిపోయింది. మనం ఇప్పుడు ఇందులో మిర్చి వేసుకుందాం.
దీంతోపాటు సాల్ట్ వేసేద్దాం. మనం హాఫ్ టీ స్పూన్ వేసుకున్నాము, 2 వేసాను. చింతపండు ఉంది కదా, పడుతుంది అనిపిస్తుంది, ఇంకొక హాఫ్ వేసాను, పావు వేసాను, 2.5 మీద కొంచెం వేసాను. కొంచెం పసుపు కూడా వేసేసుకుందాం. ఇప్పుడు ఇది గ్రైండ్ చేసుకుందాం. ఇదిగోండి, ఇది పౌడర్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో ఈ మునగాకు వేసేస్తున్నాం. మీరు ఎండుమిర్చి ప్లేస్లో పచ్చిమిర్చి కూడా వేసి చేసుకోవచ్చండి. నేను ఒకసారి చేశాను, చాలా బాగుండే. అది కూడా ఇంకా ఎండుమిర్చితో కూడా బాగుంటుంది. మనకు ఇట్లా మునగాకు దొరికినప్పుడు మాత్రము యూజ్ చేసుకోవడం బెస్ట్ అండి. హెల్త్కు చాలా మంచిది. హెల్త్ వైజ్ మామూలుగా అంటారు మునగాకు తింటే 100 రోగాలు రాకుండా చూస్తుంది, నయం చేస్తుంది అని. కానీ హెల్త్ వైజ్ అయితే చాలా మంచిది. ఇప్పుడు ఇందులో చింతపండు వేసేసుకుందాం. ఇప్పుడు ఈ వేడి చేసినాయి కదా వాటర్, ఇవి ఇట్లనే వేసేస్తున్నాను నేను. వెల్లుల్లి, ఇదిగోండి కొంచెం బెల్లము, నేను తీసి పెట్టుకుంది మొత్తం వేసేసాను. ఇప్పుడు ఇది మనం గ్రైండ్ చేసుకుందాం. ఇదిగోండి మన పచ్చడి రెడీ అయిపోయింది. ఇంక ఇందులో తాలింపు వేసుకోవాలి. నేను ఇప్పుడు కొంచెం టేస్ట్ చూద్దాము మనము. ఏంటంటే ఉప్పు సరిపోయిందా లేదా ఇప్పుడు ఇందులో వేసేసుకోవచ్చు అని.
సరిపోయిందండి, కొంచెం తక్కువ అనిపిస్తుంది కానీ పర్వాలేదు, ఇంకేం వేయను. ఇది బౌల్లోకి తీసుకొని తాలింపు వేసుకుందాం మనం. ఇదిగోండి మన తాలింపు రెడీ అయిపోయింది. చూసిండ్రా, కరివేపాకు, ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, కొంచెం మినపప్పు అంతే తాలింపులో. ఇప్పుడు మనం ఈ పచ్చళ్ళు వేసేసుకుందాం తాలింపు. చూసిండ్రు, తాలింపు వేసేసుకున్న మన పచ్చడి రెడీ అయిపోయింది. ఇది రైస్లోకి, చపాతీ, దోశ, ఉప్మా ఏట్లోకైనా వాడుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంది. నేను ఇప్పుడు ఉప్పు సరిగా ఉందా లేదా అని చూశాను కదా, అప్పుడే తెలిసింది నాకు. ఇంక ఇప్పుడు తాలింపు వేసేసిన. మీరు కూడా చేసుకోండి మునగాకు దొరికినప్పుడు, చాలా హెల్దీ, 100 రోగాలు నయం చేస్తుంది అంటారు. అది సైంటిఫిక్గానైతే చాలా మంచిది అంటారు, డాక్టర్స్ కూడా వాడమంటారు. మనకు కళ్ళకు, మనకు బోన్స్కి చాలా మంచిది అంటారు. ఐరన్, కాల్షియం అవన్నీ చాలా ఉంటాయంట ఇందులో. మీరు కూడా చెయ్యండి, టేస్ట్ చేయండి, అందరూ ఎంజాయ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.